హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మళ్ళీ వర్క్ స్టార్ట్ అయిపోయింది, సీజన్ వచ్చేసింది. 1 మంత్ రెస్ట్ తీసుకున్నాం కదా, ఇంకా ఇప్పటి నుంచి వర్క్లు వచ్చేస్తుంటాయి, చూసేయండి. ఇది వచ్చేసి మనం రెగ్యులర్గా వేసే సింపుల్ వర్క్ అండి. ఎవ్రీడే ఒక వర్క్ అయితే ఉంటుందండి. నేను మామూలుగా ఓ 10 బ్లౌజెస్ ఇస్తే దాంట్లో వచ్చేసి 3 బ్లౌజెస్ అన్నా ఉంటాయి మినిమం ఈ వర్క్. ఎందుకంటే తక్కువ కాస్ట్లో అయిపోతుంది కాబట్టి. వీళ్ళు ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ వేయించుకున్నారు. తర్వాత వచ్చేసి మనకి కొత్త డిజైన్స్ వేసాను, అవి కూడా చూపించేస్తాను చూడండి ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఇది రెగ్యులర్గా వేసే డిజైన్, ఇది వచ్చేసి కొత్త డిజైన్. వీళ్ళు పింక్ అండ్ అదొక యాష్ కలర్ కూడా కాదండి, సిమెంట్ కలర్ కూడా కాదు, ఏదో కలర్లో ఉంది శారీ. ఇలా వచ్చింది. వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. వాళ్ళది చాలా చిన్న నెక్ అండి, కానీ వర్క్ ఫినిషింగ్ అయితే బాగుంది కదా, నీట్గా వచ్చింది కదా. అవుట్లైన్ అదే కూడా నీట్గా వచ్చింది. గోల్డ్ అండ్ శారీ కలర్ కాంబినేషన్లో వేసాను. పైన వచ్చేసి గోల్డ్ స్టోన్ పెట్టాను. ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చింది, బ్యాక్ ఎలా వచ్చిందో అలాగే. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ నెక్కి ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. కాకపోతే బూటీస్ వేసానండి. కొంచెం బూటీస్ వేయడం వల్ల హెవీ లుక్ వస్తుంది. వాళ్ళు కొంచెం తక్కువ బడ్జెట్లో హెవీ లుక్ కావాలన్నారు, అందుకనేసి కొంచెం దగ్గరలో చాలా చాలా బూటీస్ వేసాను. చూసేయండి ఎలా ఉందో, బాగుంది కదా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే మాత్రం నచ్చితే మాత్రం గ్యారంటీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు ఇప్పుడు యూట్యూబ్ చాలా అవసరం ఉంది. యూట్యూబ్ మీద నేను ఎంతో కొంత సంపాదించాలనుకుంటున్నాను, ఎందుకంటే అది నా పిల్లల ఫ్యూచర్కి యూజ్ అవుతుందనేసి నేను ఒకరి మీద డిపెండ్ అవ్వాలనుకోవట్లేదు. నాకు తెలిసిన వర్క్ని నేను పెడుతూ ఉంటాను, మీకు నచ్చితే చూస్తుండండి. అలా చూడడం వల్ల నాకు కొంచెం యూస్ఫుల్ అవుతుంది. చూడండి ఎంత బాగుంది కదా, నాకైతే చాలా బాగుంది. చూసేకి ఎలా ఉందంటే లోటస్ డిజైన్ లాగా ఉంది. ఇంకొక డిజైన్ వచ్చేసి కొంచెం heavy work, cut work design ఇది. శారీ వచ్చేసి మొత్తం గోల్డ్ కలర్ ఉంది, అక్కడక్కడ కొంచెం పింక్ ఉంది. వాళ్ళు విడిగా బ్లౌజ్ తీసుకున్నారు గ్రీన్ కలర్, దానికి నేను పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ వేసాను. పైన వైట్ స్టోన్స్ పెట్టాను, సింపుల్గా పెట్టానండి. స్టోన్స్ కూడా హెవీ లుక్ ఉంది కదా అది, అందుకనేసి ఫినిషింగ్ మాత్రం సూపర్ ఉంది చూడండి. ఎక్కడ కూడా ఏమి ప్రాబ్లం లేకుండా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. నాకైతే ఇది కూడా నచ్చేసింది. అంటే కొన్ని వర్కులు చాలా బాగుంటాయండి, కొన్ని ఏంటంటే పలుచగా వేస్తాయి. ఇవి చూసారు ఎంత నిండుగా వేసిందో, అలా వేయడం వల్ల వర్క్ చాలా లుక్ ఉంటుందండి. ఇది కొంచెం హెవీ వర్క్, ఇది కూడా వాళ్ళదే. ఈ 3 బ్లౌజెస్ ఒక కస్టమర్వే, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఎందుకంటే వేరే వాళ్ళు పంపించారు కాబట్టి వాళ్ళ కస్టమర్స్ పంపించారు. ఈ హ్యాండ్స్ చూసారా, మొత్తం లైన్స్ వచ్చేసి ఫుల్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఆఫ్టర్ స్టిచ్చింగ్. నేను ఆఫ్టర్ స్టిచ్చింగ్ నా దగ్గరకు ఒకవేళ పిక్ వస్తే సెండ్ చేస్తాను, లేదంటే లేదు. ఇలాగైనా చూసేయండి, మీకు అర్థమవుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది క్లిక్ అవ్వలేరు అంటున్నారు నన్ను. సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వాచ్ టైం లేదండి. అలా వాచ్ టైం కూడా చేసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే మన కాళ్ళ మీద మనం నిలబడి మన సంపాదన మనం సంపాదించుకుంటే.